మా జగదీష్న్నాడు తబలా కొడతాడు ఏదన్నా స్పెషల్ పేరు ఉంటే కొడతాడు తర్వాత ఏదన్నా పిల్లలకి క్లాస్ చదువుతాడు మావాడు సద్దర్శన పుస్తకాలు తీసుకొని నాలుగు బస్ స్టాండింగ్లో పెట్టి వస్తే ఇంకా వాడుకుంటాడు వాడిని కానీ ఆ పని చేసేవరా అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అసలు ఎంత ఆసక్తి ఉంది మనకు ఆత్మల కొరకు మన తపన ఏంటి మన వ్యూహం ఏంటి మన రంది ఏంటి మన భారం ఏంటి ఇది మన అంతరంగంలో పుట్టలేదనుకో ఒక మందనప్ప చెప్పినా కూడా అది విజయవంతంగా ముందుకెళ్ళదు ఈ ఈ తపన అనేది నీలో పుట్టలేదనుకో ఆత్మల కొరకు రంది భారం అనేది నీకు పుట్టి ఆ ఆత్మల రక్షణ కొరకు నీ వంతు ప్రయత్నాల ఆ పోరాటం నీలో కనపడలేదనుకో దేవుడు కొంతలోనే నిన్న నట్టాపుతాడు ఆ తపన కనపడిందనుకో నువ్వు చల్లే ప్రతి గింజ మొలకెత్తేటట్టు చేస్తాడు నువ్వు ఎంత తపన పడి పరిగెత్తుతావు అంత అందేటట్టు చేస్తాడు అంటే నా జీవితాన్ని మాదిరిగా చెబుతున్నా జగదీష్ మీ అందరికీ అక్కడ వాళ్ళందరికీ మీకు కూడా చెప్తున్నాను నేను వాడికి చెప్తున్నట్టు సేవ చేయబోతున్నాడు అందుకని విశ్వాసిగా చర్చి సీరియస్గా ఆ విశ్వాసిగా దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడే ఒక తపన ఈ వారం ఎవరెవరిని తీసుకెళ్ళాలి ఈ వారం ఎవరెవరిని తీసుకెళ్ళాలి ఎవరు దొరుకుతారు ఎవరికి చెప్పాలి ఏం తపనో తపనో తిండి పట్టదు నిద్ర పట్టదు మాటలు రాని మోగమ్మాయికి పలక మీద బొమ్మలు గీసి సువార్త చెప్పి ఆత్మని బాప్ నడిపించా కొన్నాడు పిచ్చేందుకులు ఆ పిచ్చిలోనే ఉన్నాడే అనుకున్నారు పిచ్చోడు అనుకున్నారు నన్ను మైండ్ మీద అనుకున్నాడు పొద్దుగులు అదే ఇదిలో పడిపోయాడు పాపం వీడు అమాయకుడు వీడు అనుకున్నారు ఎవడు పిచ్చోడు నన్ను అనుకున్నాడు పిచ్చోడా నేను ఆ నిజమే నేను పిచ్చోడిని ఏసవి పిచ్చోడ్ని నేను పిచ్చోడి ఆత్మలో పిచ్చోడ్నే నేను పిచ్చోడ్నే తాగుబోతు జీవితాలు మార్చాలనుకునే పిచ్చోడిని నేను పిచ్చోడిని వ్యభిచార జీవితాలు మార్చాలనుకునే పిచ్చోడిని నేను పిచ్చోడిని చీద జీవితాల్లో చీకటి జీవితాల్లో బ్రతికే వాళ్ళ జీవితాల్లో దేవుని వెలుగుని చూపించాలనుకునే పిచ్చోడిని నేను పిచ్చోడిని ఆత్మహత్యలు చేసుకొని చావాలనుకునే వాళ్ళని ఆ పరిస్థితుల్లోంచి కాపాడాలనుకునే పిచ్చోడ్ని నేను పిచ్చోడ్ని దేవుణ్ణి ఎరగక నిజమునకు దేవుడు కాని వాటికి జీవితాలను అంకితం చేసుకొని నిజ ఎరగని అంధకారం ఉన్న వాళ్ళకి నిజమైన దేవుణ్ణి పరిచయం చేయాలనుకునే పిచ్చోడ్ని అనుకోండి రా నేను పిచ్చోడిని అనుకుంటే అనుకోండి కానీ నా వల్ల కావట్లేదురా నా ఏసై గురించి ప్రజలకు చెప్పకుండా ఉండటం నా వల్ల కావట్లేదు తపన ఆ తపనలోనే ప్రయాణం చేశాను నా దేవుడు నా అది చూశాడు చూశాడు ఇప్పటికీ కూడా పాట ద్వారానో పుస్తకం ద్వారానో మాట ద్వారానో ఏదో ఒక విధంగా ప్రజల్లోకి దేవుని మాటలు పంపించాలి ఒక అన్యాత్మ దొరికినా కూడా వదిలిపెట్టింది వాళ్ళకి మళ్ళీ దేవుని గురించి చెప్పడానికి తపన పడతారు అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ఆ పిచ్చి పోలా ఎందుకంటే అది జనాల్ని నాశనం చేసే పిచ్చి కాదు జనాల్ని బాగు చేసే పిచ్చి జీవితాలను కట్టే పిచ్చి కుటుంబాలను నిలబెట్టే పిచ్చి ఆత్మని రక్షించే పిచ్చి దేవుణ్ణి అదేగా మనిషికి ఎక్కాల్సిందే లోక పిచ్చి ఎందుకు నాశనం చేయటానికా జీవితాన్ని నాశనం చేసుకోవటానికా పండుకున్న కూడా మన ఆలోచన ఎటుపోతుందో చూస్తాడ దేవుడు నాలుగు ఆత్మలు రక్షించాలంటే ఇంకా నేను ఏం చేయాలి ఇంకెట్లా చేయాలి నిన్న ఒక బిడ్డ చెబుతుంది చదువుకునే స్టూడెంట్ తను తను కూర్చున్న దగ్గరల్లా దేవుని వాగ్దానాలు రాసిద్దట ఎక్కడ కూర్చుంటే అక్కడ పెన్ను ఉంటుంది ఎప్పుడు వాగ్దానాలు రాస్తా ఉంటుందట ఆ వాగ్దానాల్ని చదివిన తర్వాత పట్టబడ్డారు తన తెలివి చూడు దేవుని మాటలు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదు నన్ను వేదన చెందొద్దు దేవుడు నీ స్థితిని చూస్తూ ఉన్నాడు ఆయన నీకు తోడై ఉన్నాడు ఇట్లాంటి ఆదరణ వాక్కులు రాస్తా ఉంటాం ఎక్కడ కూర్చుంటే అక్కడ రాస్తూ ఉంటాడు ఆటోల మీద పాపం కొంతమంది మన ఆటో తమ్ముళ్ళు ఉంటారు రకరకాల మాటలు రాస్తా ఉంటారు పనికి మాలిన మాటలు పనికి మాలిన సినిమా వాళ్ళ మాటలు రాసుకునే బదులు చక్కగా ఏసై ఆదరణ వాక్కురాయ్ ఆదరణ వాక్కురాయ్ నీ బండి మీద ప్రతిరోజు బండి రోడ్డు మీద తిరిగినప్పుడు వేలాది మంది ఆ బండిని చూస్తారు వేలాది మందిలో కనీసం వందలాది మంది కళ్ళలో వాక్యం పడింది వందలాది మందిలో కనీసం యాభైల సంఖ్యలో నన్ను ఆదరించబడతారు ఆలోచనలో పడతారు కదా